హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఆయన నాకైతే సర్ప్రైజ్గా కేక్ అయితే తీసుకొచ్చాడు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈ కేక్ మరి 7 దినార్లు కానీ, అంటే మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర 2000 అనమాట. 2000 ఇంటికాడ దర్శిని దేనికైనా ఖర్చులకు అది ఇది ఉంటుంది కదా అని నేను ఈ కేక్ అనేది అస్సలకి ఆ థాట్ అనేది రాలేదు తెస్తాడని. కానీ సడన్గా అయితే కేక్ అయితే తీసుకొచ్చినాడు. కానీ దీన్ని చూస్తే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అంతా చాక్లెట్ కదా అనుకున్నాను. కానీ ఈ కేక్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంత 7 దినార్లు పెట్టినాడే అనే ఆలోచన కూడా లేకుండా దీన్ని చూస్తానే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. కానీ లైఫ్లో ఇలాంటివి మనకి చిన్న చిన్న మెమరబుల్సే లైఫ్లో బాగా గుర్తుండిపోతాయి అన్నమాట. హడావిడిగా గ్రాండ్గా అలా ఏం లేకుండా సింపుల్గా మన చిన్న ఫ్యామిలీకి ఈ విధంగా సింపుల్ సర్ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా మెమొరబుల్గా ఉంటాయి. కానీ దీని మీద చూడండి, నాకు మా ఆయన ఎలా రాయించుకుంటున్నాడో హ్యాపీ. ఇదైతే ముందే దాని దీని మీద అయితే హ్యాపీ బర్త్డే అంటే నాకు మా పిల్లలు ఇచ్చేట్టుగా అనమాట. అలా రాపేయడం వాళ్ళు రివర్స్ రాసినారు వాళ్ళు, దర్శన్ వర్మ, ధన్విక వర్మ. తర్వాత హ్యాపీ బర్త్డే మామ్ అని రాపించినారు అనమాట, శైలు శైలు మామ్ అని. ఇదైతే చాలా మెమొరబుల్గా చాలా బాగా అనిపించింది. నాకైతే బాగా నచ్చింది కేకు. ఇదే ఇంకా ఇలాంటి ఏదో బంగారు తర్వాత డ్రెస్సులు అంట అవి ఇవన్నీ మెమొరబుల్ కాకుండా ఇలా సింపుల్గా ఇలాంటివే లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి అనమాట. నాకైతే ఈ మెమొరబుల్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి, మా పాప అయితే తనకు నచ్చినట్లుగా తనకి ఒక ప్లేట్లో కట్ చేసి ఇలా వేస్తే ఇలా వేసి పెట్టింది అనమాట. ధన్వి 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 తీసుకో ఇంకొద్దిగా నాన్న, ఇంకొంచెం తీసుకో. క్రీమ్ వద్దు, తీసుకో ఇక్కడ ఇంకొద్దా. మనం ఇంకో విషయం ఏంటంటే, మనం ఎవరి బర్త్డే కన్నా వెళ్ళాం అనుకో, ఏమనిపిస్తుంది, ఇంకొంచెం కేక్ పెట్టింటే బాగుండే అనిపిస్తుంది. నాకైతే అలా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా పెట్టినప్పుడు మనం కొంచెం చిన్న పీస్ కట్ చేసి ఇచ్చినప్పుడు ఇంకొంచెం కేక్ అయితే పిల్లలకు కూడా అలా అనిపిస్తుంది పాపము. ఆ ఏజ్లో మనం ఉన్నప్పుడు కూడా ఇలా కేక్ అంతా ఇలా ఇష్టంగా వాళ్ళకి ఇచ్చేసినాం అనుకో, తృప్తిగా ఆడుకుని సేపు ఆడుకుని తిన్నంతసేపు తినుకొని తిని బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే నాకైతే ఈరోజైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. తను చూడండి ఏం ఆడుకుంటుందో.
ఇదండి. ఇంకోటి దీని మీద నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఎప్పుడు ఏమని రాపిస్తారు, హ్యాపీ బర్త్డే, ఎవరిదైతే బర్త్డే అయితే వాళ్ళది రాపిస్తారు అనమాట. దీంట్లో అలా కాకుండా హ్యాపీ బర్త్డే అని రాపిచ్చి మా పాప ధన్విక వర్మ, దర్శన్ వర్మ, శైలు మామ్ అని రాపిచ్చారనమాట. ఇది మా పిల్లలు ఇచ్చినట్టుగా ఇది చాలా మెమొరబుల్గా అనిపించింది. చాలు ఇంక ఇలాంటిది. Okay, bye friends. కరిగిపోతుందండి. మీకు కూడా ఇలాంటి సర్ప్రైజెస్ మీ లైఫ్లో ఏమన్నా ఈ విధంగా కేక్స్ కానీ సంథింగ్ ఇంకే మీ బర్త్డేకి ఏదన్నా ఎవరైనా కానీ విష్ చేసింటే ఇలా సర్ప్రైజ్ తెచ్చింటే కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye. Dhanvi చూడ <laughs> ఏందన్వి పిచ్చమ్మ, ఏం అటు చూస్తున్నావే? ఏందో పిచ్చమ్మ మాట్లాడుతుంది ఏదో.